గుమ్మ పాలమ్మ గుమ్మ పాలమ్మ.
అమ్మా, ఇందాకేమన్నావు? ఆ బండోడు, ఆ దున్నపోతు దున్నపోతులా తిరిగి ఈదులమ్మడి తిరగడం తప్ప ఆడికి ఏం తెలుసు అన్నావు కదా. నా బిడ్డ చూడు ఎంత మేధావో, ఎంత మే పొరపాటు అన్నావు కదా. ఇంకోసారి వాడితో పాటు మా కొంపకొచ్చి లడ్డూలు తిన్నావో చూసావనుకో, నీ బుర్ర బద్ద కొడతాను, ఆడిది కాదు. ఒరేవు, స్నేహం చేయకు.
అమ్మగారండి చూస్తే కాలచేతం అయిపోయింది, మూడు మూడున్నర అయిపోయిందండి.
ఆ కదా,
అయ్యగారి వల్ల మీకు సంత సంతాన ప్రాప్తి లేదు కాబట్టి తెల్లవారుజాము అయిపోయింది.
తెల్లవారు తెల్లవారుజాము అయిపోయిందా? ఆగు, తెల్లవారుజాము అయిపోయిందా?
అయ్యగారి వల్ల ఏం అవదు.
కాదురా
ఏడో పాల్లో ఉన్నాడు, డెబ్బై సంవత్సరాలు ఆయనకి, ముప్పై సంవత్సరాల్లో పెట్పెట్లు ఆడిపోతుంది ఇప్పుడే.
కాదురా, ఇంతవరకు కాదురా.
అయ్యగారి వల్ల మీకు సంతాన ప్రాప్తి లేదు కాబట్టి
అసలు నా మాట వినవే, తెల్లవారుజామైనా రాలేదు. అందుకే నేను పిడిపెట్లాడుతా ఉన్నాను కాబట్టి మీ అయ్యగారు ఏం చేస్తున్నారు?
ఆయన ఇంకెక్కడ వస్తాడు, ఎక్కడో పడిపోయి ఉంటాడు ఆయన.
అంతేనా?
ఏమండి కాదండి, ఏమంటే మీరు మా తల్లిదండ్రులు వాళ్ళండి మీరు.
ఏం చేయను నాన్న, ఏం చేయను మరి? కాదు నాన్న, చెప్పు చెప్పు తండ్రి.
ఆయన మేము చెప్తాం మీకు విషయం. అయ్యగారి వల్ల సంతాన ప్రాప్తి లేదు కాబట్టి పాపం ఆయన ఎప్పుడు పట్టు సంతకాడ నుంచి కూర్చున్నాడు. ఆయన వేరే ప్రయత్నం చేస్తే
అయితే చేసిన వయసు ఏమిట్రా? ఒక్కసారి కూడా బాబు గారు వెనక్కి తిరిగి చూడండి, ఆయన వయసు ఏమిటి? నేను ప్రయత్నం
వయసుతో సంబంధం లేదండి, మనసుతో ఉండటం ఆయన కాదు. ఏమండి వేరే ప్రయత్నం చేస్తే
నీ కంటికి ఎలా కనిపిస్తున్నానా?
ఏమండి
నేను అసలు పతివ్రత వంశానికి చెందిన దాన్ని. నేను గట్టి గట్టిగా అనుకున్నానుకో భస్మం అయిపోతాను.
అయ్యి బాబోయ్ బాబు అనుకోబాండి. ఏమండి నేను ఏమన్నాను?
ఏమిటి ఏమంటే వేరే ప్రయత్నం అంటున్నావు అంటే నీకు
వేరే ప్రయత్నం అంటే ఏంటి?
ఏమిటి?
వేసవకాలం వస్తుంది, మజ్జిగ చలివి అందరూ పెట్టిస్తే మజ్జిగ పోయడం అందరికి.
అవును, ఇంకా
ఏమంటే తీర్థయాత్ర వెళ్ళడం, గుళ్ళకి వెళ్ళి భజనలు చేయటం
నేనెలా పోవటంట్రా? వారానికి ఎన్ని దినాలు
ఏడు రోజులండి.
కదా? ఆరు దినాలు ఆ కోవిల్లో పడి భజన చేసి చేసి కొట్టి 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 చేతులు నెప్పుడుతున్నాయి తప్ప ఇంతవరకు సంతానం లేదు నాయన.
ఏ గుడికి వెళ్ళి చేస్తారండి భజనలు?
ఏ గుడికి ఏమిట్రా? ఆంజనేయ స్వామి మహాబలవంతుడు, అందుకోసమే ఆయన గుడికి వెళ్ళి రోజు భజన చేస్తూ ఉంటాను.
అమ్మగారండి ఆంజనేయ స్వామి ఎవరండి?
ఎవరు?
బ్రహ్మచారి.
అవునా?
ఆయన గుడికి వెళ్ళి భజన చేసిన చేతులు ఎప్పుడు పిల్లలు పుట్టరండి.
మరి ఏ గుడికి వెళ్ళాలిరా?
వేణుగోపాల స్వామి గుడికి వెళ్ళండి. గోకులకృష్ణ గోకుల గోకులకృష్ణ.
ఏమై రమణ, బాగానే చేరావు నువ్వు కూడా. ఏరా వెళ్ళి తీసుకురాపా.
అమ్మా అండి,
ఏమిట్రా ఇదేమిటి కొత్తగా?
నన్ను క్షమించండి బాబు, మిమ్మల్ని అన్నాను మాట అన్నాడు.
ఏమి నాయనా?
అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో మరువని మమతల మూట, మమతల మూట. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో మరువని మమతల మూట, మమతల మూట. దేవుడే లేడనే మనుషున్నాడు, అమ్మే లేదను వాడు అసలే లేడు. దేవుడే లేడనే మనుషున్నాడు, అమ్మే లేదను వాడు అసలే లేడు. అమ్మ ఉన్న ఇంటిలోన లేనిది ఏది, అమ్మ అనురాగం ఇక నుండి ఇది నాది. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో మరువని మమతల మూట, మమతల మూట.
కేశవా, చిన్నప్పటి నుంచి నిన్ను ఎన్నో బాధలు పెట్టాను నాయన, ఇక నుంచి ఆ బాధలు పెట్టను. సద్దను సిద్ధంగా ఉంచాను, తిందు గాని.
తల్లిదండ్రులను అనాథాశ్రమాలకు వృద్ధాశ్రమం పంపొద్దండి. మన దగ్గరే ఉంచుకుందాం, మనం ఉంచుకుందాం. మనం మన తల్లిదండ్రులను అనాథాశ్రమంలో ఉంచామనుకో, మన పిల్లలు మనల్ని కూడా అలా ఉంచుతారు. దయచేసి తల్లిదండ్రులను హక్కును చేర్చుకోండి, వాళ్ళతోనే మనం ఉందాం.
తీసుకురా. వేదవంటే వేదవా. ఒరేయ్!